ప్రపంచంలో ఏ మతమైనా ఏ ప్రాంతమైనా తల్లిదండ్రుల ప్రేమ ఒకేలా ఉంటుంది. వాళ్ళు జీవించేది తమ పిల్లల కోసమే. మంచి భవిష్యత్ ఇచ్చేందుకు రేయింబవళ్లు కష్టపడి పైసా పైసా కూడబెడుతూ ఉంటారు. అలాంటి పిల్లలు కొద్ది రోజుల్లో దూరం అవుతారని తెలిస్తే తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురుకు మంచి భవిష్యత్ ఇవ్వాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. అలా కోరుకున్న చైనాకు చెందిన రైతు చివరికి తన కూతురు కోసం ఎవరూ చేయని సాహసం చేశాడు. ఆ సాహసమే యావత్ ప్రపంచాన్ని కంటతడి పెట్టిస్తోంది. చైనా రైతుకు ఓ రెండేళ్ల కూతురుంది. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. చిన్నారి భవిష్యత్తు బావుండాలని కష్టపడ్డాడు. కానీ పుట్టినప్పుడే పాపకు తలసేమియా అనే వ్యాధి సోకింది. ఆ మహమ్మారి నుంచి తన ప్రాణాన్ని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్నదంతా అమ్మేసి ఆసుపత్రుల చుట్టూ తిరిగాడు ఆ తండ్రి. దొరికిన కాడికి అప్పులు చేసి వైద్యానికి ఖర్చు చేశాడు. అయినా వ్యాధి నయం కాకపోగా కొద్ది రోజుల్లో తమ కూతురు మరణిస్తుందని డాక్టర్లు భయంకరమైన వార్త చెప్పారు. ఇక ఏం చేయాలో పాలుపోని తండ్రికి ఓ ఆలోచన తట్టింది. అప్పటికే గర్భం దాల్చిన తన భార్య పిండం బొడ్డుతాడుతో కూతుర్ని బ్రతికించుకోవాలని అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా విషయాన్ని డాక్టర్లతో చెప్పాడు. వైద్య పరీక్షలు చేసిన వైద్యులు వైద్యానికి పెద్ద మొత్తంలో ఖర్చు చేయాలని సూచించారు. పాపం డబ్బుల్లేని నిస్సహాయతతో ఉన్న ఆ తండ్రి చిన్నారి మరణంపై కుమిలిపోతున్నాడు. చేసేది లేక రోజూ పాపతో ఆడుకోవడం, సాయంత్రం కాగానే పాపతో ఆ గొయ్యిలో పడుకోవడం చేస్తున్నాడు. ఇలా చేయడంపై విమర్శలు వచ్చాయి. ఫోటోలు వైరల్ అయ్యాయి. దీంతో ఎందుకిలా చేస్తున్నావని అడిగిన మీడియాకు, నా పాపను చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నాను. త్వరలో మరణించే కూతుర్ని ఆ గొయ్యిలో పడుకోబెడితే తట్టుకోలేదని, అందుకే ఇప్పట్నుంచే అలవాటు చేస్తున్నానని కన్నీటి పర్యంతమయ్యాడు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.